పత్రిజీకి ప్రతిరూపం PMC పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మహేశ్వర మహాపిరమిడ్ ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి లక్ష్యాలు ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్. ఈ క్రమంలో పిరమిడ్ నిర్మాణంలో భాగంగా వరల్డ్ స్పిరిచువల్ హెడ్ క్వార్టర్స్ కైలాసపురిలో మహేశ్వర మహాపిరమిడ్ అనే అతి పెద్ద ధ్యాన కేంద్రాన్ని నిర్మించారు. కొన్ని వేల మంది ఒకేసారి కూర్చొని ధ్యానం చేసుకోవటానికి వీలుగా అనువుగా నిర్మించారు. అయితే మనం అక్కడ ధ్యానం చెయ్యాలి అంటే ఎటువంటి నియమాలు పాటించాలి, ధ్యాన సాధనలో ఉత్తీర్ణత పొందటం, ధ్యాన సాధనలో ఇంకా పరిణతి చెందటం, ఆ శక్తిని ఇంకా ఏ విధంగా సముపార్జించుకోవాలి, ఇలాంటి అంశాలకు సంబంధించి ఎన్నో ఆసక్తికర వివరాలు తెలియజేయడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. పత్రిజీ గారి ఆశయాలే వారి ఊపిరిగా వారు విజయవంతంగా నిరంతరం పత్రిజీ గారి కోసం వారు చెప్పిన మాటల్ని సార్థకత చేస్తూ దాన్ని ఆచరణాత్మకంగా ముందుకు సాగిపోతూ ప్రతి ఒక్క శాకాహార ర్యాలీలో తన వాణిని వినిపిస్తూ ఎంతో చక్కగా మరెంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. ఇవే కాకుండా the Hyderabad pyramid spiritual ట్రస్ట్లో one of the committee మెంబర్గా, అలాగే భాగ్యనగర్ ట్రస్ట్లో వన్ ఆఫ్ the మెంబర్గా, అలాగే ధ్యాన జగత్ మ్యాగజైన్కి మార్కెటింగ్ మేనేజర్గా, వీటన్నిటికంటే మించి ఒక చక్కటి పిరమిడ్ మాస్టర్గా, పత్రిజీ గారి శిష్యురాలుగా విజయవంతంగా ముందుకెళ్తున్నారు. మరి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. నాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం మేడం.
నమస్కారం.
బాగుంది. సో పత్రి సార్ పిరమిడ్ జగత్ నిర్మాణంలో భాగంగా వరల్డ్ స్పిరిచువల్ హెడ్ క్వార్టర్స్ కైలాసపూర్లో మహేశ్వర మహాపిరమిడ్ నిర్మించారు. నిజంగా పిరమిడ్ చాలా బాగుంటుంది. అందులో అడుగు పెట్టగానే ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. అసలు మహేశ్వర మహాపిరమిడ్ యొక్క ప్రత్యేకత మీ మాటల్లో?
చాలా ప్రత్యేకత ఉంది ఆ పిరమిడ్కి. అంటే వరల్డ్లోనే బిగ్గెస్ట్ పిరమిడ్. తర్వాత గతంలో వెళ్తే ఆదిశంకరాచార్యులు వారు తిరుగాడిన ప్రదేశం, మహేశ్వరుడు స్వయంగా అక్కడికి వచ్చి ధ్యానం చేసిన ప్రదేశం. స్థలానికి ఒక ప్రాముఖ్యత ఉంది. అలాంటి ప్రాముఖ్యత ఉన్న స్థలంలో మరి మహేశ్వర మహాపిరమిడ్ అని 180 by 180 పిరమిడ్ని నిర్మించడం అన్నది నిజంగా ఒక అద్భుతమే. అసలు ధ్యానం అంటూ తెలియని వాళ్ళు ఎవరైనా కొత్తగా లోపలికి వెళ్ళి చూస్తే ఒక వండర్లా ఫీల్ అవుతారు. మామూలుగానే వండర్స్లో ఒకటి పిరమిడ్ అనేది, అందులో మహేశ్వర మహాపిరమిడ్ లోపలికి వెళ్ళి చూస్తే నిజంగా అదొక లోకం, అదొక అద్భుతంగా ఫీల్ అవుతారు అందరూ కూడాను. చాలా గొప్ప పిరమిడ్, స్థలము గొప్పది, విశిష్టమైంది. అలాగే ఆ పిరమిడ్ కూడా వరల్డ్లో బిగ్గెస్ట్ పిరమిడ్ కాబట్టి ఆ పిరమిడ్లో ధ్యానం చేయటం వల్ల ధ్యానం చేసిన వారిలో చాలా మార్పు అన్నది ఆటోమేటిక్గా వస్తుంది. అందుకు అంత పెద్ద పిరమిడ్ నిర్మించడం అన్నది జరిగింది. పైనున్న ఒక దైవక శక్తిని భూమి మీదకి తీసుకొచ్చేవే పిరమిడ్ నిర్మాణాలు. అందులో మరి వరల్డ్లో బిగ్గెస్ట్ పిరమిడ్ కదా, సో అందుకని అక్కడ ఎంతమంది వచ్చినా ధ్యానం చేసుకొని దానికి వీలుగా అక్కడ నిర్మించడం జరిగిందనమాట. పిరమిడ్ చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే. అలాగే పత్రి సార్ చివరి శ్వాస వదిలిన ప్రదేశం పత్రిజీ శక్తి స్థల్. అక్కడ ధ్యానం చేసుకుంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయంటారు?
శక్తి స్థల్లో అంటే మామూలుగా సార్ ఉన్నప్పుడే యోగుల సమాధుల దగ్గర ధ్యానం చేయాలి, చేయమని అనేవారు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు షిరిడి వెళ్తాము, సాయిబాబా సమాధి దగ్గర ధ్యానం చేస్తాము. అలా ఇంకా చాలామంది యోగుల సమాధుల దగ్గర ధ్యానం చేయమని చెప్పేవారు. మరి అంత గొప్ప సత్యాన్ని చెప్పిన గురువుగారి శక్తి స్థల దగ్గర ధ్యానం చేస్తే, ఇంకా అసలు గురువుగారితో ఉండి లైవ్గా ఉండి ధ్యానం చేస్తే ఎలాంటి అనుభూతులను అయితే పొందుతామో, ఎలాంటి ఎనర్జీస్ని అయితే మనం ఫీల్ అవుతామో ఫిజికల్గా. ఇప్పుడు ఆ గురువుగారు ఫిజికల్గా లేకపోయినా ఆ శక్తి స్థల దగ్గర కూర్చొని ధ్యానం చేస్తే సార్తో కలిసి కూర్చొని ధ్యానం చేసిన అనుభూతులు చాలామంది పొందుతున్నారు. సో అందుకని మహేశ్వర మహాపిరమిడ్కి, ఆ కైలాసపురికి గొప్ప వరం పత్రీజీ శక్తి స్థల్.
చాలా బాగుంది. సో ఇంత గొప్ప ధ్యానాన్ని పరిచయం చేశారు పత్రి సార్. అసలు గురువు గారికి మనం ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవచ్చు అంటారు?
ఇవ్వగలమా? <laughs> ఇవ్వలేం.
కష్టమే.
ఇచ్చినా ఆయన తీసుకోరు. ఎందుకంటే ప్రతిఫలాన్ని ఆశించకుండా చేశారు. ఆయన ఏ రోజు ఏమీ ఆశించలా. కానీ మనం అనుకున్నాం గురువు అని. ఆయన ఎప్పుడూ చెప్పలా, నీ శ్వాసే నీ గురువు అని చెప్పారు. నేను గురువుని, నన్ను ఫాలో అవ్వండి అని ఎప్పుడు చెప్పలా. ఆయన పత్రిజీ ఫాలోవర్స్ని తయారు చేయలా, లీడర్స్ని తయారు చేశాడు.
ఎస్, ఇది రైట్.
లీడర్స్ని తయారు చేశారు. కాబట్టి ఆయన నీ శ్వాసే నీ గురువు అని చెప్పారు. మనందరికీ ఏంటంటే ఒక మంచి మాట చెప్పినప్పుడు ఆ కృతజ్ఞతతో మనము ఏదైనా ఇవ్వాలి గురువుకి, ఒక గురుదక్షిణ ఇవ్వాలి అనేది మన భారతీయ సాంప్రదాయపరంగా మనకు వస్తున్నటువంటిది. కానీ మనం ఇచ్చినా ఆయన తీసుకోలేరు, ఇప్పుడు భౌతికంగానూ లేరు. కానీ భౌతికంగా ఉన్నా లేకపోయినా మనం ఇవ్వాలని అందరికీ ఉంటుంది. మరి నా పాటికి మాకైతే 2024 ఈ సంవత్సరంలో 24 గంటల ధ్యానం.
వావ్.
సో ఎందుకు ఈ ధ్యానం చేయాలి, చేయించాలి అనే ఆలోచన మాకు కలిగింది అంటే, ఇవాళ ఏ ఛానల్ పెట్టినా, ఏ న్యూస్ ఛానల్ పెట్టినా, ఏ పేపర్ చూసినా, ఏ రంగంలో చూసినా ఎక్కడ చూడు అధర్మం, అధర్మం, అధర్మం. ప్రతి ఒక్కరిలోనూ స్వార్థపూరితమైన ఆలోచనలే కనపడుతూ ఉన్నాయి. నిస్వార్థత అన్నది ఎక్కడా కనపడతల్లా. ఎటుపోతున్నాం మనం? టెక్నాలజీ పరంగా ఎదుగుతున్నాం, రాకెట్లనే వేరే లోకాలకు పంపిస్తున్నాం, ధ్యానంలో వేరే లోకాలకు వెళుతున్నాం అని చెప్పుకుంటున్నాం మనం. మరి ఎటువైపోతున్నాం ఫిజికల్గా అని అంటే ఓవరాల్గా చూస్తే ఎక్కడా ఇది లేదు, అధర్మం పెరిగిపోతుంది. ఒకప్పుడు కృష్ణుడు చెప్పాడు, అధర్మం పెరిగినప్పుడు ధర్మ సంస్థాపనార్థం మళ్ళీ నేను భూమి మీదకి వస్తాను అని.
ఈరోజు ఒక్కడిగా రాలా, కృష్ణుడు వచ్చాడు భూమి మీదకి, కానీ ఒక్కడిగా రాలా. ఎవరైతే నిస్వార్థంగా చేస్తున్నారో పిరమిడ్ మాస్టర్స్, ఎవరైతే నిస్వార్థమైన సేవ, ప్రతిఫలాన్ని ఆశించకుండా నిస్వార్థమైన సేవ చెయ్యాలి అని వాళ్ళ సమయాన్ని, వాళ్ళ ధనాన్ని, వాళ్ళ జ్ఞానాన్ని అయితే వినియోగిస్తున్నారో వాళ్ళందరిలో దూరి ఇప్పుడు అధర్మం మీద ధర్మ యుద్ధం జరుగుతుంది. సో మరి ఆ యుద్ధానికి కావాల్సింది శక్తి. ఆ శక్తే ధ్యానం ద్వారా. ఆనాడు యుద్ధం జరిగింది కృష్ణుడు ఉన్నప్పుడు, కానీ ఆ రోజు ఆయన ఆయుధం పట్ల యుద్ధం చేయించాడు దగ్గర ఉండి. ఇవాళ కూడా ప్రతి పిరమిడ్ మాస్టర్ ద్వారా ధ్యానం చేసి ధ్యాన శక్తి ద్వారా అధర్మం మీద ధర్మ యుద్ధం జరుగుతుంది. అందుకే ధ్యానం చేయాలి. ఎవరు ఒకరి మాట ఒకరు వినరు, కాబట్టి ధ్యానం చేస్తే ధర్మానికి ఎవరు చుట్టం కాదు కదా. కాబట్టి ధర్మం గెలవాలి, గెలవాలి అంటే దానికి ఒక శక్తి కావాలి, శక్తి కావాలంటే ధ్యానం కావాలి. అందుకే మేము ఈ 2024లో ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ 24 గంటల ధ్యానం ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణానికి దాదాపుగా హైదరాబాద్ భాగ్యనగర్లో ఒక 10-15 ప్రాంతాల్లో జరుగుతూ ఉంది. ఒక ప్రాంతంలో నేను 24 గంటలు ధ్యానం చేస్తాను, సింగిల్ సిట్టింగ్. సో నవంబర్లో ఒక ప్రత్యేకత ఉంది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో.
ఎస్, Patri sir birthday.
ఏంటి అని అంటే కదా అందరికీ తెలుసు. సో కాబట్టి ఆ రోజుకి అంటే నవంబర్ 10వ తారీఖు ఉదయం 11 గంటలకి కూర్చొని 11వ తారీఖు ఉదయం 11 గంటల 11 నిమిషాల 11 సెకండ్లకి ఓకే చెప్పాలి. అంటే సింగిల్ సిట్టింగ్ దాదాపుగా ఒక 2000 మంది మహేశ్వర మహాపిరమిడ్లో కూర్చొని ధ్యానం చేస్తే ఆ ధ్యాన శక్తి ద్వారా అధర్మం మీద ధర్మం ఒక విజయవేరి మోగించబోతుంది. వరల్డ్ మొత్తం ప్రపంచంలో ఒక మన పిరమిడ్ సొసైటీ అని కాదు, వరల్డ్ మొత్తం మీద ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయబోతుంది. ఇదే మనం మన గురువుకి ఇచ్చే గురుదక్షిణ.
బాగుంది. కానీ మరి ఇప్పుడు మీరంటే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, 24 అవర్స్ కూర్చుంటారు. మరి మిగిలిన మాస్టర్స్ అందరు కూడా అంత సమయం కూర్చోగలుగుతారంటారా?
కొంతమందికి అలవాటు ఉంది, కొంతమంది కూర్చుంటున్నారు. అందుకని మేము ఏం చేస్తున్నామంటే జనవరి నుంచి స్టార్ట్ చేసాం ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణానికి. ఇప్పుడు 5-6 గంటలు కూర్చోగలుగుతున్నారు. అవును, మహేశ్వర మహాపిరమిడ్లో 2000 మందితో నేను కూర్చోవాలి, నేను పత్రిసారికి గిఫ్ట్ ఇవ్వాలి, నేను ధర్మయుద్ధం చెయ్యాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి అలా ఆలోచన ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇప్పటి నుంచే ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణానికి సాధన పెంచండి. వాళ్ళ 5-10 గంటలు కూర్చున్నామంటే నెక్స్ట్ పౌర్ణానికి 15 గంటలు, నెక్స్ట్ అమావాస్యకి ఒక 17 గంటలు, అలా అలవాటు చేస్తే ఆటోమేటిక్గా వస్తుంది. సాధించలేనిది ఏముంది, సాధించిందంతా నరుడే కదా భూమి మీద. మనం అనుకుంటే చేయగలం. అలా చెయ్యాలి అనుకున్న వాళ్ళందరూ ఆ రోజు అక్కడ కలుస్తారు.
బాగుంది. అయితే ఇప్పుడు సాధారణంగా 24 అవర్స్ కంటిన్యూస్గా ధ్యానంలో కూర్చోవాలి అని అంటే మానసిక స్థితి, శారీరక స్థితి రెండింటిని ఎలా అనుసంధానం చేయాలంటారు?
అంటే మానవుడికి ఆలోచన చాలా ఉన్నతమైంది. ఒక పవిత్రమైన ఆలోచన ఉంటే ఆ ఆలోచనకి తగ్గట్టుగా మైండ్ బాడీ అన్నీ కనెక్ట్ అవుతూ ఉంటాయి. నువ్వు ధ్యానం చెయ్యాలి, నేను పత్రిసార్ పుట్టినరోజుకి 24 గంటల ధ్యానాన్ని గిఫ్ట్గా ఇవ్వాలి, ధర్మయుద్ధం జరగాలి అని మనం ఎప్పుడైతే మానసికంగా సంసిద్ధం అవుతామో, 24 గంటల ముందు అంటే ఒక 10 గంటల ముందు నుంచే మనం తినటం తాగటం ఆపేస్తే బాత్రూమ్కి వెళ్ళే అవసరం రాదు, ఆకలి దాహము కూడా వెయ్యదు. ఎలా అని అడుగుతారు చాలామంది. నీవు 10 గంటల ముందు నుంచి 24 గంటల ధ్యానానికి సంసిద్ధత వ్యక్తపరుస్తున్నావు, నీకు నువ్వుగా ట్యూన్ చేసుకుంటున్నావు నీ మైండ్ని, నీ బాడీని. నువ్వు నీ ఆలోచన ఏంటి? ధర్మయుద్ధం చెయ్యాలి అని, పత్రిసారికి గిఫ్ట్ ఇవ్వాలి అని. ఎప్పుడైతే ఈ ఉన్నతమైన భావనతో నీ భావనా క్షేత్రంలో సంసిద్ధత వ్యక్తపరుస్తావో, వ్యక్తమవుతావో నీకు నువ్వుగా, అప్పుడు విశ్వానికి కనెక్ట్ అవుతావు. విశ్వానికి కనెక్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా నీ బాడీ దానికి ట్యూన్ అయిపోయి నీకు ఆకలి ఉండదు, దాహం ఉండదు, కూర్చోగలుగుతావు. పర్సనల్గా నా అనుభవం, నేను ఇవాళ కూర్చున్నాను అంటే 10 hours before నేను తినటం తాగటం ఆపేస్తాను. తర్వాత వాటర్ కూడా తాగను. లాలాజలం మామూలుగా ధ్యానం చేస్తే గొంతు ఎండిపోతుంది, డ్రై అయిపోతుంది, దగ్గు వస్తుంది.
అవును,
కానీ ఇలా అనుకొని కూర్చుంటే ప్రతి క్షణం నోట్లో ఇప్పుడు లాలాజలం ఎలా ఉందో 24 గంటలు అదే లాలాజలంతో ఉంటున్నాను, ఆకలి లేదు. ఎందుకు మామూలుగా విడి రోజుల్లో రోజుకు 10 సార్లు వేస్తాం ఏదో ఒకటి, టిఫిను, భోజనము, మళ్ళీ భోజనము, స్నాక్స్ అని, టీ అని, కాఫీ, బిస్కెట్, ఏదో ఒకటి మొత్తం రోజుకి మినిమం ఒక 10 సార్లైనా లోపలికి వేస్తూ ఉంటాం. అలాంటి మనం మరి తినకుండా ఉండగలుగుతున్నాము అంటే ఇది చేసే కార్యం విశ్వానికి అవసరము. నన్ను నేను ప్రశ్నించుకున్నా, ఇది నా మనసు ప్రేరేపించి నేను చేస్తున్నానా, విశ్వానికి అవసరమై నేను చేస్తున్నానా అని నన్ను నేను క్వశ్చన్ వేసుకుంటే నాలో వచ్చినటువంటి సమాధానం అది. ఎందుకంటే నేను జర్నీ చేసి వచ్చి కూర్చున్నాను, నైట్ అంతా జర్నీ చేసి వచ్చి మళ్ళీ ధ్యానానికి కూర్చున్నాను. నడుము లాగేయాలి కదా, నడుము నొప్పి వస్తుంది, నడుము నొప్పి రాలేదు, ఆకలి లేదు, దాహం లేదు, ప్లస్ నోట్లో డ్రై అవ్వట్లేదు, లాలాజలం ఉంది. సో ఈ సిమ్టమ్స్ అన్నీ పట్టుకొని నేను ఓ ఇది విశ్వానికి అవసరమయ్యి జరుగుతుంది, నేను కాదు.
అక్కడ చేసేది మీరు కాదు.
నేను ఒక ప్లేస్లో కూర్చుంటే నాతో పాటు ఒక 50-60 మంది కూర్చున్నారు. ఇలా హైదరాబాద్లో దాదాపు 12 నుంచి 15 ప్రాంతాల్లో జరుగుతుంది. హైదరాబాద్లో చుట్టుపక్కల మిగిలిన జిల్లాల్లో కూడా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది చెప్తుంటే అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు, మేము వస్తాం మేము వస్తాం అని చెప్పేసి వాళ్ళు సాధన మొదలు పెడుతున్నారు. అంటే ఇప్పుడు ఈ 24వ సంవత్సరంలో ఈ 24 గంటల ధ్యానం అన్నది అవసరము.
ఓకే, మరైతే ఈ 24 గంటల ఈ ధ్యానము పత్రిసరికి మీరు ఇవ్వబోయే గిఫ్ట్ అంటే ఇప్పుడు మరి 2000 మందితో చేద్దామని అనుకుంటున్నారు. మరి మహేశ్వర మహాపిరమిడ్లో మరి వసతులు అన్నీ ఉన్నాయా అండి? అంటే అలా అందరూ అకామిడేట్ అయ్యి కూర్చొని చేసుకోవటానికి అంత వీలుగా ఉంటుందా?
మహేశ్వర మహాపిరమిడ్ అయితే దాదాపుగా 5,000 నుంచి 6,000 మంది కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు అక్కడ కొన్ని చిన్న చిన్న పనులు ఆగిపోయి ఉన్నాయి. దోమ అంటే ఏసీ పెట్టాలనుకున్నాము, అది కొన్ని కారణాల వల్ల, అంటే ఆ పిరమిడ్ని మారం శివప్రసాద్ గారు, బాలకృష్ణ గారు ఇద్దరు కలిసి దాదాపుగా ఒక 90% వరకు పూర్తి చేశారు. మిగిలిన ఒక 10% వరకు బ్యాలెన్స్ ఉంది. అంటే ఏసీ పెట్టాలి. ఏసీ పెట్టకపోవటం వల్ల ఏమవుతుందంటే ఒక 1 అవర్ మించి కూర్చోలేకపోతున్నాము. తర్వాత చుట్టుపక్కల కొంచెం గ్లాస్ ఓపెన్ ఉండటం వల్ల దోమలు అవి వస్తున్నాయి. టాయిలెట్స్ కొంచెం ఎడంగా ఉన్నాయి. ఆ గ్రీనరీ అంతా ఈ వర్క్ మూలాన గ్రీనరీ అంతా కొంత డిస్టర్బ్ అయింది. సో ఆ ఏసీ పెట్టడానికి కానీ, దోమలు రాకుండా చేయటానికి, తర్వాత టాయిలెట్స్ అక్కడ దగ్గరలో కట్టడానికి, ఆ గ్రీనరీ అంతా చుట్టూ గ్రిడ్స్ అన్నీ మళ్ళీ బాగు చేయటానికి ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ దాన్ని వర్క్లో పునః ప్రారంభించుకోబోతున్నాము.
ఓకే, మహేశ్వర మహాపిరమిడ్ మళ్ళీ రెనోవేట్
ఆ పేరు రెనోవేట్ అవ్వబోతుంది. మిగిలిన పని మొత్తం కూడా పూర్తి చేసుకొని ఈ నవంబర్లో ఈ కార్యక్రమం చేయాలి అనేది హైదరాబాద్ ట్రస్ట్ వారి యొక్క నిర్ణయం. సో అందులో భాగంగానే ఆ వర్క్ ఇప్పుడు నేను టేకప్ చేయడం జరిగింది. సో దయచేసి మరి ఆ వర్క్ కూడా అందరూ ఇప్పటి వరకు ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు దానికి సహాయ సహకారాలు అందించారు. ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు ఆర్థిక సహాయం అందించటం వల్లే ఆ పిరమిడ్ ఇప్పటి వరకు అలా వచ్చింది. ఇంకొంచెం సహకరిస్తే ఆ పిరమిడ్ని కూడా పూర్తి చేసుకొని పూర్తి స్థాయిలో ఇక నుంచి ప్రతినిత్యం అక్కడ ధ్యానం జరిగేలాగా ఈ నవంబర్లో జరిగి ఒక పెద్ద ప్రోగ్రాం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లోనే ఇలాంటి కార్యక్రమం ఇప్పటి వరకు జరగల.
అస్సలు
మొట్టమొదటిసారిగా మరి ఈ సంవత్సరం 24వ సంవత్సరంలో 24 గంటల ధ్యానంతో పత్రిసారికి గిఫ్ట్ ఇవ్వబోతున్నాం. మరి ఆ పని మహేశ్వర మహాపిరమిడ్లో మిగిలిపోయినటువంటి ఆ పనులన్నీ పూర్తి చేసుకోవాలి కాబట్టి ఈ కార్యక్రమానికి కూడా మరి మీ అందరూ సహకరించాలని, మరి ఆ కార్యక్రమంలో భాగం పంచుకొని దాన్ని పూర్తి చేసుకొని మరి ఆ ధ్యానం చేసి 24 గంటలు ధ్యానం చేసి పత్రిసారికి గిఫ్ట్ ఇవ్వాలని, ఈ ధర్మయుద్ధంలో నేను సైతం అంటూ మరి మీరందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
చాలా బాగుంది, చాలా మంచి సంకల్పం, చాలా సత్సంకల్పం. గురువు గారి కోసం మీరు చేసే ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగి ఆ మహేశ్వర మహాపిరమిడ్ ఇంకా ఆధునీకరణ పనులతోటి ఇంకా సర్వాంగ సుందరంగా ముస్తాబై ఇంకా ఎన్ని వేల మంది వచ్చినా కూడా చేసుకోవటానికి వీలుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము. సో మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you, thank you very much.
Okay friends, ఇప్పటి వరకు వీక్షించారు కదండి, లక్ష్మి గారు ఒక సదాశయంతో కూడా ముందుకు వెళ్తున్నారు. పత్రి సార్కి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వడానికి సంకల్పించారు. 2000 మందితోటి అఖండ ధ్యానం 24 గంటల పాటు మహేశ్వర మహాపిరమిడ్లో చేయడానికి సంకల్పించారు. మరి ఒక చోట ఒక ప్రాంగణంలో చేయాలని అంటే ఆ పరిస్థితులు కూడా అనుకూలించాలి కదా. దానికి తగ్గట్టుగా మిగిలిపోయిన పనులు, ఇంకా చేయవలసిన పనులు, ఆధునీకరణ పనులకు మీ వంతుగా మీరు పత్రి సార్ ఆశయంలో భాగస్వాములై అలాగే ఈ సత్సంకల్పంలో భాగస్వామ్యం పంచుకుంటారు మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9949183110.